రసం చికెన్ ఫ్రై, అల్లం చికెన్, అల్లం రసం, అల్లము, పచ్చిమిరపకాయలు అన్నీ ఎర్రగడ్డ ముద్ద వేసేస్తాం. చాలా సింపుల్ ప్రాసెస్ కానీ బాగుంటుంది.
కన్నా బొక్కల గిన్నెలో నుంచి మించి బుడకారాలు చేస్తుంటామా, ఈడికి వచ్చినాకనే ఐడియా వచ్చి చేసినాం.
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. పైన మాట్లాడతా, కింద ఇది మా డ్రైవర్ వాళ్ళ రూము. కోళ్ళు నానేసిన ఈరోజు అందరికీ. ఈరోజు కోడి ఫ్రై అన్నమాట. ఫ్రై అంటే మామూలు రోజు చేసేలాగా కాకుండా కొంచెం వెరైటీగా పచ్చిమిరపకాయలతో చేస్తానండి. పచ్చిమిరపకాయలు అవి వేసి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, వీడియో చూడండి. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా ఏం చేయాలి అని. ఇట్లా అలాగా నాటుకోడి అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. మనకు నాటుకోడి లేవు కాబట్టి వీటితోనే కదా సర్దుకొని చేసుకోవాలి. ఇందులోకి చుక్కల చారు, చుక్కల చారు కూరలు అవుతా ఉన్నాయి. స్వీప్ కూరలు, షోర్బా అని కొంచెం కొంచెం ఒక్కోటి ఒక్కోటి రెడీ చేస్తూ ఉంది చారు కోసం. ఒలిచుదాం.
కొత్త కదా పోయిద్దా, మనమంటే చాలా రోజుల నుంచి వస్తున్నాం. చింతపండు ఒలిచి పెట్టుకున్నాం రసానికి. చుక్కల చారు ఈడికి వచ్చిన తర్వాత అన్నీ నేర్చుకోవాలి. బొక్కల గిన్నెలో నుంచి మించి బుడకారాలు చేస్తుంటామా, ఈడికి వచ్చినాకనే ఐడియా వచ్చి
అట్లా అన్నీ అందరికీ చేత రావు కదండి. చికెన్ కూరలకి ఎర్రగడ్డలు, కొత్తిమీర, అల్లం, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు. దీనికి వచ్చి కొంచెం అల్లం క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి, అందుకని అల్లం కొంచెం ఎక్కువ వేసా, తెల్లగడ్డలు కొన్ని తక్కువ వేసా. ఇంకా ఇందులోకి ఇందులో వచ్చి ధనియాలు, కొబ్బరి పొడి, మిరియాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు అన్నీ ఉన్నాయన్నమాట. బిర్యానీ ఆకు ఇవి వేసుకొని కొంచెం మిక్సీ అయితే పట్టుకున్నాం. కొంచెం ఇలా బరగ్గా అయిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం. ఇవి కూడా మిక్సీకి వేద్దాం. అల్లం, తెల్లగడ్డ అన్నీ బరగ్గా కొట్టుకోవాలి, ఎక్కువ నున్నగా కాదు, బరక బరగ్గా. అలానే ఎర్రగడ్డలు కూడా. పచ్చిమిరపకాయలు అయితే ఇలా కొట్టి పెట్టేసుకున్నా. ఇందులోకి ఒక చిన్న టమాటో కూడా, కొత్తిమీర వచ్చి కొంచెం రసంలోకి, కొత్తిమీర ఆల్రెడీ ఇందులో వేసాను అనమాట, కాబట్టి కొత్తిమీర కూడా అవసరం లేదు. కూర అయితే చేద్దాం రండి. ఇక్కడైతే చికెన్ బాగా ఉప్పేసి కడిగేసి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టినాము. చికెన్ అయితే వేసేసుకొని ఉప్పు పసుపు రెండు వేసానండి. నూనె అదంతా ఏం వేయలేదు, ఓన్లీ ఉప్పు పసుపు మాత్రమే.
పసుపు వేసి బాగా వేయించుకున్న తర్వాత కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా, ఇట్లా ఉన్నప్పుడే దంచిపెట్టుకున్న అల్లము, పచ్చిమిరపకాయలు అన్నీ ఎర్రగడ్డ ఆ ముద్ద వేసేస్తాం. చాలా సింపుల్ ప్రాసెస్ కానీ బాగుంటుంది. ఫ్రై కింద చేసుకోవాలి, పులుసు కింద కాదు, ఫ్రై కింద చేసుకోవాలి దీన్ని. పులుసు పెడితే బాగోదు, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రైయే బాగుంటుంది. ఇంకా నాటుకోడికి అయితే ఇంకా ఎక్కువ బాగుంటుంది. దీనికి కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది, తినచ్చు. ఇందులోకి వచ్చి పచ్చి పులుసు లాంటిది ఏదైనా అయితే రసం, పచ్చి పులుసు అలాంటివి బాగా అనిపిస్తుంది. కొన్ని నీళ్ళు ఉన్నప్పుడే ఈ మసాలా వేయడం వల్ల ముక్కకు అనేది బాగా పడుతుంది అనమాట. ప్రతి ఒక్కదానికి ఆర్పి నాకు వేస్తే ఒక ముక్కకు పడుతుంది, ఒక ముక్కకు పట్టదు. అందుకనే కొంచెం నీళ్ళు ఉన్నప్పుడే వేసేస్తాం మనం. ఇంకా పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు అవన్నీ వేయడం వల్ల చూడండి ఇంకా ఎన్ని నీళ్ళు వచ్చాయో. దీంట్లో నీళ్ళు అవసరమే ఉండదు అసలు. ఇవన్నీ ఇట్లా ఉన్నప్పుడు కోసి పెట్టుకున్న టమాటకాయలు ఎక్కువ కాదండి, కొంచెమే. దీంట్లో టమాటా ఎక్కువ పట్టదు, లైట్గా టమాటా వేసుకోవాలి అంతే. ఎక్కువ టమాటా వేస్తే వేయచ్చు, వేయకున్నా కూడా ఏం కాదు. టమాటా వేయకపోయినా ఏం కాదు, బాగుంటుంది. మొత్తం కొంచెం నీళ్ళు అయితే బాగా ఇమిరిపోయినాయి కదా, నీళ్ళు ఇమిరిపోయిన తర్వాత ఇప్పుడు నూనె వేసుకోవాలి. ఇందులోకి నూనె, ఇందులో నూనె కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మూడు గంటలు నూనె అయితే వేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువే ఉండాలి ఇందులోకి, అందుకనే కొంచెం నూనె ఎక్కువ. ఇంకా ఈ సెగ మీదనే కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు అలా ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది అనమాట. చికెన్ పచ్చిమిరపకాయలు, చికెన్తో పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలతో చికెన్. ఇందులో అల్లం క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చి అల్లం ఫ్లేవర్ ఉంటుంది అనమాట. చికెను పచ్చిమిరపకాయలు క్వాంటిటీ అలా ఫ్లేవర్ కాదు, అల్లం ఫ్లేవర్ అనేది వస్తుంది. కాలుతుందా పోయి చేయగాలిపోతుంది. ఇప్పుడు అన్నం దించాం. ఇలా అండి, చూసారు కదా. ఇంకా దీన్ని సిమ్లో అయితే పెడదాం పది నిమిషాలు, మళ్ళీ చూద్దాం దీని సంగతి. చికెన్ అయిపోయింది కదా, ఇంకా చారు కోసము చుక్కల చారు. మేమైతే చుక్కల చారే అంటాంలేండి దీన్ని. చాలా భాషల్లో కూడా అనుకోవచ్చు దీన్ని, చాలా రకాలుగా అనుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇది ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఎర్రగడ్డలు ఇవి బాగా వేసుకున్నాం. మరీ అంత ఎక్కువ కాదు, మామూలుగా వేసుకోవాలంతే. ఈ చారుకొచ్చి బాగా వేయకూడదు. కొంచెం అలా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేస్తాం.
పచ్చిమిరపకాయ ఎర్రగడ్డ వేగినాక కొంచెం టమాటో, దీనికి కూడా అంతే టమాటో వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. నేను ఉంది కదా అని వేసా అంతే. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత మెయిన్ అల్లము, అల్లం కొంచెం ఎక్కువగా ఉండాలి బాగా, అంటే నున్నగా దంచకుండా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఆ ఫ్లేవర్ తెలియాలన్నమాట. కరివేపాకు కూడా లాస్ట్ వేసేసిన. ఇవన్నీ బాగా వేపేసుకున్నాం. ఇదిగోండి, ఇది పసుపు కొంచెము. ఇవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత లాస్ట్లో అన్నీ కొంచెం బాగా వేగినాక పిసికి పెట్టుకుని చింతపండు గుజ్జు అయితే చుక్కల చారు రెడీ. చాలా సింపుల్, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. తెలియని వాళ్ళు తెలుసుకొని చేసుకోవచ్చు. రుచికి తగ్గట్టు కొంచెం చాలా తొందరగా అయిపోతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. మా సైడ్ ఎక్కువ తింటాము మేము, రాయలసీమ వాళ్ళు చాలా ఎక్కువగా తింటారు దీన్ని. పచ్చి పులుసు అంటే పచ్చిగా ఉండేదాన్ని పచ్చి పులుసు, ఇలా తిరగబాత పెట్టుకుంటే చుక్కల చారు ఇలా రెడీ అవుతుంది. ఇది రింగ్ పొంగు పట్టిన తర్వాత ఆఫ్ చేసుకోవడమే. ఇలా పొంగుతుంది కదా, ఇప్పుడు కొత్తిమీర అంతే, ఇంకా ఇక్కడికి అయిపోయింది. చూసారు కదా, చుక్కల చారు అనేది రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఆఫ్ చేసుకోవడమే మనము. ఇటు సైడ్ అయితే చికెన్ కూడా రెడీ అయిపోయింది రెండు. ఈరోజు అన్నీ అల్లంతోనే, అల్లం స్పెషల్స్ అన్నమాట ఈరోజు. ఇలా రెండు చారు చూడు ఎంత కలర్ఫుల్గా ఉంది కదా చూడటానికి. ఇలా అండి, చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియో అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారు అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బ్లాగ్స్, కుకింగ్ అన్నీ వస్తూనే ఉంటాయి అన్నమాట, బయట వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. తప్పకుండా అనితను సపోర్ట్ చేయండి. సపోర్ట్ అంటే ఎలా చేయాలి ఎట్లా అని అనుకుంటున్నారు, ఏం లేదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ రావాలి అంటే ఆ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ ఓకే చేసుకోండి, ఓకేనా? బాయ్.
ఆఖరికి ఇలా రెడీ అయిపోయింది చికెను, అన్నం, వేడి వేడిగా చుక్కల చారు, రసం.
రండి తిందాం. ఒక్క పొద్దు లేని వాళ్ళకు, ఉండే వాళ్ళకు కాదు. రసం, చికెన్ ఫ్రై, అల్లం చికెన్, అల్లం రసం.
ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చి అవే. తినేద్దాం, ఇంకా ఆకలేస్తుంది.